చాలామందికి ఇంజక్షన్ అంటే చాలా భయం ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్తే మాకు ఇంజెక్షన్ వద్దు ట్యాబ్లెట్లు రాసి ఇచ్చేయండి వేసేసుకుంటాం ట్యాబ్లెట్లు ఎన్నైనా మింగుతాం కానీ ఇంజక్షన్ మా వాళ్ళు కాదంటారు కొంతమంది ఇంజెక్షన్ అయితే బెటర్ సింపుల్గా అయిపోద్ది ట్యాబ్లెట్లు ఎక్కువ మింగాలంటే అబ్బో అది చేయదు అవన్నీ మా వల్ల కాదు అంటారు అయితే ఇంజెక్షన్ భయం ఉన్న వాళ్ళకి మాత్రం తాజాగా ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే ఇక్కడ నుంచి సూది లేకుండా ఇంజక్షన్ చేసే వెసులుబాటు రాబోతుందట ఇంజక్షన్ ఉన్న భయంతో చాలామంది చికిత్సకు వెనకంజు వేస్తారు ట్రిపనోఫోబియాగా వ్యవహరించే ఈ సమస్యను ప్రపంచవ్యాప్తంగా యాభై శాతం పిల్లలు ముప్పై శాతం పెద్దలు ఎదుర్కొంటున్నారట ఇలాంటి వారి కోసమే సూదిలేని ఇంజక్షన్ తీసుకొస్తున్నాము అంటూ ఇంటెగ్రీ మెడికల్ సంస్థ ప్రకటించింది బెంగళూరులో దీనికి సంబంధించి ఈ సంస్థ ప్రతినిధులు స్కాట్ మెక్ఫార్లాండ్ అలాగే అంకుర్ నాయకు సర్వేష్ ముత వీళ్ళు కొన్ని వివరాలు అయితే వెల్లడించారు ఈ ఎన్సీ ఎన్ఫిస్ పేరిట సూది రహిత ఇంజక్షన్లు అందుబాటులోకి తీసుకొచ్చారట ఈ పరికరం మందును అధిక వేగంతో చర్మంపై ఉండే రంధ్రాల్లోకి జొప్పిస్తోంది దాంతో ఎలాంటి నొప్పు లేకుండా కండరాల్లోకి ఔషధం వెళుతుంది ప్రస్తుతం ఈ ఇంజెక్షన్ను దేశంలో వెయ్యి కన్నా ఎక్కువ మంది వైద్యులు ప్రయోగాత్మకంగా వినియోగిస్తున్నారు టీకాలు తయారు చేసే సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాతో తమ ఉత్పత్తిని వినియోగించేందుకు ఒప్పందం కుదుర్చుకున్నామని కూడా చెప్పారు అంటే ఇక్కడ నుంచి ఎలాంటి సూది లేకుండా ఆ పరికరం డైరెక్ట్గా మన అంటే మన చేతికి సంబంధించి లైట్గా హోల్స్ ఉంటాయి చాలామందికి పర్టికులర్గా చూస్తే ఆ హోల్స్లోంచి ఇంజెక్షన్ పంపిస్తారు సూదితో గుచ్చరనమాట దాంతో కండరాల్లోకి వెళుతుంది అనేది ఇప్పుడు ఇది ఆల్రెడీ సక్సెస్ అయ్యిందనేది ప్రయోగాత్మకంగా ఇప్పుడు ట్రయల్స్ అయితే జరుగుతున్నాయి ఆ త్వరలోనే కంప్లీట్గా అందుబాటులోకి రాబోతుంది